ప్రపంచంలో అతి ఎత్తైన పెద్ద పెద్ద వృక్షాలు sequoia జాతికి చెందిన మొక్కలు. ఈ మొక్కలు రెండు వేల రెండు వందల సంవత్సరాల క్రితం నుంచి పెరుగుతూ ఉన్నాయి. ఎత్తు రెండు వందల డెబ్భై ఐదు అడుగుల ఎత్తు. దీని యొక్క పరిమాణం యాభై రెండు వేల ఐదు వందల క్యూబిక్ ఫీట్స్. వయస్సు రెండు వేల రెండు వందల సంవత్సరాల నాటి ఈ అతి ఎత్తైనటువంటి sequoia జాతి మొక్కని మీరు చూస్తూ ఉన్నారు. ఇదే జాతికి చెందినటువంటి మరొక sequoia జాతి మొక్క యొక్క కాండము పీఠ భాగం నుండి మధ్యలో చేసినటువంటి రంధ్రము గుండా కార్లు రావటం కూడా చూస్తున్నాం. అంటే ఈ చెట్టు యొక్క తొర్రలో గుండా రోడ్డు మార్గం వేసి ఇక్కడ కార్లు కూడా వస్తున్నట్టు గమనిస్తున్నాం. అయినా ఇంత భారీ వృక్షాన్ని మీరు ఇప్పుడు చూస్తూ ఉన్నారు. మరొక ఎత్తైనటువంటి sequoia జాతి మొక్కని మీరు గమనించండి, ఎంత ఎత్తున్నదో.